Welcome to KGN 9 TV news. Rangareddy జిల్లా మంచాల మండలం పోరాటాల పురిటిగడ్డ ఆరుట్ల గ్రామంలో ఊపందుకున్న బీసీ 42% రిజర్వేషన్ అమలు ఉద్యమం ప్రజా సంఘాల అధ్యక్షుడు కంబాలపల్లి భాస్కర్ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వివిధ పార్టీల నాయకులు మాట్లాడుతూ బీసీ 42% రిజర్వేషన్ అమలు కావాలి అంటే తెలంగాణ రాష్ట్రం ఎంపీలు అందరూ రాజీనామా చేసి బీసీ 42% రిజర్వేషన్ ఉద్యమానికి మద్దతు తెలపాలి అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ చీరాల రమేష్, కాంగ్రెస్ పార్టీ మంచాల మండలం కిసాన్ సెల్ అధ్యక్షులు కావలి బుగ్గరాములు మోదిరాజ్, న్యాయవాది ముంకు మురళి, మాజీ కో ఆప్షన్ సభ్యులు మహమ్మద్ యూసెఫ్ అలీ, మాడుగుల కృష్ణగౌడ్, గుడిమల్ల చంద్రయ్య ముదిరాజ్, అంతటి రాజుగౌడ్, మదగోని జంగయ్య గౌడ్, ప్రజాగళం దామోర భూపాల్, ఆనంగల పరమేష్, చిందం జంగయ్య, ఎస్సీసెల్ నాయకుడు ఊదారి నరసింహ, ఎస్టీసెల్ నాయకుడు మేఘావత్ లక్ష్మణ్ నాయక్, రైతు సంఘం నాయకుడు చిదం శ్రీశైలం, వివిధ పార్టీల నాయకులు, సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
75 సంవత్సరాలైనా కూడా ఇంకా బీసీలలో అణగారితనమే ఉంది తప్ప మనం ఎంటర్ పోయి మనం జెండాలు బట్టి మోస్తున్నాం తప్ప మన దాంట్లో మనకు ఐక్యత లేదు. కాబట్టి మనం ఇదే పోరాటం చేసుకుంటూ పోతున్నాం. కాబట్టి మన దాంట్లో కూడా ఐక్యత అనేది రావాలి, వస్తేనే మనకు న్యాయం జరుగుతుంది. మరి అదే విధంగా ప్రభుత్వంపై కూడా పోరాడి మన చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి 42% చట్టబద్ధత కల్పిస్తేనే మనకు 42% కల్పిస్తేనే మనం ముందుకు పోతాం. కాబట్టి మరి మనం అందరం బీసీలం అందరం ఖచ్చితంగా ఏకదాటిగా మనం అందరం ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మన 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు మనం పోరాటం సాగించి ముందుకు సాగాలని తెలియజేస్తూ మరి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మరి ప్రజా సంఘాల నాయకులు మరి భాస్కర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. 42% ఉన్నటువంటి రిజర్వేషన్ మనము 42 కాదు, 80 ఎస్సీ ఎస్టీలు బీసీ అంటే కలిపితే 83% ఉంటాము. అయినా కూడా మనకు ఆ హక్కు కల్పించట్లేదు. ఎప్పుడో రాజ్యాంగం రాసింది, ఇప్పుడు కావాలంటే అప్పటి జనాభాకు ఇప్పుడు జనాభాకు చాలా తేడా ఉన్నది కనుక ఇప్పుడు ఈ జనాభా ప్రకారం మనకు కావాల్సినటువంటి వాటా మనకు ఇవ్వాలని చెప్పి మనం ప్రత్యేకంగా కొట్లాడాలి. ప్రాణ త్యాగమైన చేసినా సరే తెలంగాణ వస్తుందని అనుకోలేదు, మనం సాధించడం కనుక మనం కూడా బీసీ రిజర్వేషన్స్ ఎస్సీ ఎస్టీ ఎవరికైనా సరే న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాం.
మండల కిసాన్ సెల్ అధ్యక్షుడు బుగురామ్ గారికి, అంతర్రాజు గారికి, పరమేష్ గారికి, జంగయ్య గారికి, మహాలక్ష్మి గారికి, యూసుఫ్ గారికి, నాతోటి ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరి పెద్ద మనుషులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మన భారతదేశంలో ఒక 70% కలిగినటువంటి బీసీలను ఒక 21%కి తగ్గించి మనము రాజకీయంగా ఎదుగుదలను అడ్డుకట్ట వేసినటువంటి కొన్ని రాజకీయ పార్టీలు చేయడం జరిగింది. అలాంటి రాజకీయ పార్టీలకు ధీటుగా ఈరోజు ఒక 42%
సంఘాల పెద్దలు, ముఖ్యంగా యూత్, అలాగే ఎంపీటీసీ మన మాజీ చీరాల రమేష్ అన్న గారికి, కోఆపరేషన్ మెంబర్ మాజీ సలాంబాయికి, ప్రజా సంఘాల నాయకుడు భాస్కరన్న గారికి, మరియు చంద్రన్న గారికి, కృష్ణన్న గారికి, శ్రీశైలం గారికి, మన ఉద్యోగస్తుడు జంగయ్య గారికి, అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు బీసీ సంఘాలకు 42 రిజర్వేషన్ కావాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం.
సమస్య కాబట్టి అలాంటి సమస్యని ఈ బీసీ రిజర్వేషన్ మరి మనకు 42% కావాలి. మరి కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి, నేను ఈ పార్టీ ఆ పార్టీ అని అంటలేను, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు మరి రాజీనామా చేయాలి. మరి బీజేపీలో ఉన్నటువంటి నలుగురు ఐదుగురు ఎంపీలు ఉన్నారు. దానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆర్ కృష్ణయ్య గారు కానివ్వండి, మరి జి కిషన్ రెడ్డి గారు కానివ్వండి, మరి బండి సంజయ్ గారు కానివ్వండి, మరి అరవింద్ రెడ్డి గారు, అరవింద్ కుమార్ కానివ్వండి, మరి ఈ విధంగా చెప్పుకుంటా ఉంటే బీసీల ఓట్లు కావాలి, ఎస్సీల ఓట్లు కావాలి, మైనారిటీల ఓట్లు కావాలి. కానీ వాళ్ళ హక్కుల కోసం ఒకరోజు రాజీనామా చేయడానికి వాళ్ళకి ఆస్కారం లేదా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. వాళ్ళు రాజీనామా చేస్తే మరి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ఈ తెలంగాణలో మరి బీసీ రిజర్వేషన్ తీసుకొని రావడం అనేటువంటిది ఒక సత్సంకల్పంతో సరే పెట్టారు వాళ్ళు. మరి దానికి ఊతమిచ్చే విధంగా మనం రాజీనామా చేస్తే బాగుంటుందని చెప్పేసి సంకల్పించి రాజీనామా చేసినట్టయితే.
బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి గత రోజులుగా రాష్ట్రంలో అనేక విధాలుగా అన్ని పార్టీలు చేస్తున్నాయి. మన గ్రామంలో మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా అన్ని పార్టీలలో బీసీ నాయకులు కానీ ఇప్పటి వరకు కూడా ఒక్కరు కూడా ముందుకు రాలే, ఏ సమావేశం కూడా జరిపేలే. కానీ కల్పించుకొని మన ఎస్సీ బిడ్డ అయిన భాస్కర్ ముందుకొచ్చి ప్రజా సంఘం ఆధ్వర్యంలో ఈ బీసీ రౌండ్ టేబుల్ పెట్టినందుకు తమ్ముడు ధన్యవాదాలు. కానీ ఒకటి ఏంటంటే
అఖిలపక్షం అందరూ కలిసి ఏదైతే స్వాతంత్రం వచ్చి 72 సంవత్సరాలు గడుస్తున్నా ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 27% బీసీలకు ఇస్తే మరి ఇప్పటికీ బీసీలుగా జనాభా లెక్కల ప్రకారంగా 70% ఉన్నారు దేశంలో అని చెప్పని వాళ్ళ లెక్కలు చెప్తా ఉన్నారు. కానీ రిజర్వేషన్ కాడికి వస్తే ఏంటంటే ఈ రోజు 27% ఉండి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద మరి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి ఆరుట్ల గ్రామంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మన అందరం కూడా బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా బీసీలకు సంబంధించిన దాంట్లో 42% రిజర్వేషన్లు కల్పించడం.
బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు 90% ఉన్న సందర్భంలో ఎస్సీ ఎస్టీలకు చట్టపరంగా మరి రిజర్వేషన్ ఉన్నది, బీసీలకైతే రిజర్వేషన్ లేదు. ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీలకు ఏర్పాటు చేసిన తర్వాత బీసీలకు కూడా జనాభా ప్రాతిపదికన రాజ్యాంగ పరంగా చట్టబద్ధంగా రిజర్వేషన్ కల్పించాలని చెప్పడం, మరి ఈ దేశంలో 76 సంవత్సరాలుగా అనేక రాజకీయ పార్టీలు, అనేక ప్రభుత్వాలు కేంద్రంలో రాష్ట్రంలో పరిపాలన జరుపుతూ ఉన్నాయి. కానీ బీసీలకు రిజర్వేషన్ కల్పించడంలో